మాకు ఒక ఆయన ఏఎస్పీ వచ్చినాడు ఆయనకు చదువుందేమో కానీ తెలియలేదు మొన్న నాలుగో కింద ప్రెస్ మీడ్ పెడతాడు ఆటో అయితే దేర్ ఆర్ నో కేసెస్ అంట ముందు ఐదేళ్ళు ఏమి చైవ్ లోపలికి లోపలికేసేవాళ్ళు నాకు తెలిసి ఇలాంటి ఏస్పీ ఎక్కడా లేడు వాడు ఇంతవరకు ఏ పొందారా సరే కాకే డ్రెస్ చేసుకొని కనపడేవాడు ఎవరికత ఏదో పెద్ద స్టైల్ వెరీ వెల్ అంట యువర్ ఎవర్డ్ ఏర్ కవర్డ్ నీకు చాలా పోస్ట్ నాకు తెలియదు అంటే అసలు యుట్ ఫిట్ ఫర్ ఏస్పి ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఒక్క రోజున కాకి డ్రెస్ వేసి నువ్వు కనిపించు మంచులకి నా ప్యాంట్ మాత్రం ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ షర్ట్ వేసుకో రోజు దిగుతావా గలాట జరుగుతా అంటే నువ్వు ఇంట్లో కూర్చోండి అంత అయిపోయి ఈ ఎస్పీ వస్తాడు ఏఎస్పీలు ఉంటే పోలీసులు ఎట్లా మంది వస్తారా ఆడ వచ్చి పోయి ఇంట్లో దురుకున్నాడు నువ్వు దిస్ నాకు డెబ్బై మూడేళ్ళు నేను నుంచి చూస్తున్నా పోలీసుడు మీ అంత పనికి మారలాడు మీ నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టే టౌన్ లో మేము పంపించాలనుకుంటాను మీ డిఐజీ డైజీలకు మళ్ళీ స్టైల్గా చెప్తావా ప్రెస్ మీట్ లో నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది గోబీ సాల్ సాల్ దగ్గర మొన్న పోలీస్ కార్యాలస్థాన దగ్గర బైట్ ఇరాలో యు డోంట్ నో అవుట్ టు రెస్పెక్టబుల్ ఐ వాంట్ టు మేక్ యా కనీసం 10000 సబ్స్క్రిప్షన్ పెట్టాలనుంటారా బి విందా వండా ఐ యాండ్ ది బెస్ట్ ఎస్పి యు ఆర్ ది వర్స్ట్ ఎస్పి ఎవర్ సీన్ నెవర్ సీన్ అజ్ బట్ నెవర్ సీన్ లైక్ యు ఫెలో ఐ డోంట్ బై యు యూజ్ ది మ్యూజిక్ లైవ్ ఇజ్ ఆల్సో ఎడ్జస్టనో ఎం బై మా ఏమి చేయలేవు ఈ కాలం ప్రజలతో మమకమై ఉంటేనే రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమాకం ఉంటే మా సర్వేవర్ ఉంది మీకు అంతే పోలీస్ అందరూ మా సజ్జ కుదర్ ది ఆర్డర్ ద ఆర్ ద వర్స్ ఫెన్ ఎవర సీన్ తాడిపద్రి ఎవర సీన్ లైక్ యూ మళ్ళీ ప్రెస్ మీట్ లో బోధకుచారు ఇష్టపడే మాట్లాడతావా ఎప్పుడో నీ కథ తెలిసింది తాడిపత్రి జనం బాగుండదు మా ఎస్పీ గారిని పెద్దోళ్ళని చూసి ఊరుకున్నారు సెలవు తాడిపత్రి ఎవర్ సీట్ పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నావు పోలీసుకి మచ్చ నువ్వు నేను వదల్లు నిందా ఒకడు చేసిపోయినాడు ఒక ఏం పేరు ఇది గట్టి చెప్పండి చైతన్య వారికి అన్న నువ్వు విల్ నాట్ గెట్ ప్రమోషన్ యూ విల్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ థింగ్ ఏమనుకుంటున్నావు ఒక్కరోజున్న పోలీస్ డ్రెస్ లో కనపడుతున్నావా జనానికి ఎప్పుడదే మిలిటరీ సైజ్ వేసుకోడు మన కలెక్టర్ నువ్వు అదే డ్రెస్ లో పోతావా నీకు అసలు ప్రోటోకాల్ వస్తారా

కలెక్టర్ కలిసా దానికి బుద్ధి ధర నీకు ఏదో దేవుడు పాస్ బాధ పెడతావా ఊర్లో వాళ్ళ అంటావా చూస్తావా రేపు నువ్వు ఛాలెంజ్ చెయ్యి రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఏందో గ్రేట్ గా చెప్తాను నీకు అసలు ఏం చేస్తున్నా ఆ యూపీ నుంచి వచ్చినావేమో వాళ్ళ ముందే బుద్ధిలే నువ్వు ఎట్లా ఐపీఎస్ ఎట్లా పసాడావు चपता हुआ, यस आई गिविंग एन नोटिस तू यू आंसर देत, हमारे सवार, ये पुरे कैसे हैं बैठा हुआ दिल्ली में, ये पुरे एक जाला में चले जाओ, नो योर ट्रेड है, मी कार्डेस सेवर जब तक नेवर्स को, मी हेड कार्डेस सेवर जब तक नेवर्स को, मी एसएआर जब तक नेवर्स को, मी बी बी सीएआर जब तक नेवर्स को, यू you � పోల్ నాట్ లీర్ నోటీస్ వచ్చి అక్కడ మీ ఇంటి ముందు వస్తే ఏం గొప్పరాధ ఏం గొప్ప రాదు యూ రెస్పెక్ట్ యూ రెస్పెక్ట్ సమాజ్ చేస్తాం అదో ఏం సమాజ్ చేస్తావు యు డోంట్ హౌట్ యూ డోంట్ రెస్పెక్ట్ పీపుల్ మీ ముందు వచ్చి పడుకుంటే జవాబు లేదా ఎస్పీ గారు లేకపోయా నీకు ఇంట్లో మీ ఇంట్లోకి దూరిందో ఏ పోలీస్ అయితే నీకుంటే రివాల్వర్లు బాగున్నాయి లైసెన్స్ లైసెన్స్ దేమే టు మర్యాద పెట్టు మర్యాద నేర్చుకో మేము ఈ బుద్ధి ఎంత తగ్గోళ్ళమంటే ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా ఎవరు తగ్గోడంటే తగ్గోడు అంటే నాయకుడు కావాలనుకునేవాడు కాలం మార్పు ఉంది ఒకప్పుడు ఎన్నిక ఎన్ని తొంభై రెండు ముచ్చు ఎంపీకి గు రోజులు ఉన్నాయి ఈ ముందు నా భార్య ఓటు నేను వేసుకోలేని పరిస్థితి మారు ఇక చాలా ఉంది ఫ్యూచర్ ఐ డోంట్ థింక్ నువ్వు కంప్లీట్ చేయలేవు ముందు డ్రెస్ నేర్చుకో ఏవో పెద్ద హీరోనా నువ్వు పుడింగ్ వేసుకున్నా నీ డ్రెస్ పడి గౌరవం దీనికి లేదురా ఇది ఇదే చీస్ అట్లా మిలిటరీ వాళ్ళు ఆ పొద్దున స్ట్రిప్ వేసుకోలేక వేసుకుంటాను అనుకుంటానేమో నీకు దేవుడిచ్చినవారో కాకి డ్రెస్ ఇంతవరకు ఇంత తాడిపత్రించడం కాకి డ్రెస్ లేదు నువ్వు ఏ స్పెట్ ఎవరు కూడా గుర్తించడం రేపు ఉన్నాడు కనపడు స్వామి ఒకసారి చూస్తాం నీ అందం ఆ డస్టులు ఎట్లుంటావు మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లు డ్రెస్ మీట్